ఎంపీ డీకే అరుణకు ఘన స్వాగతం పలికిన బీజేపీ శ్రేణులు. మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి విచ్చేసినందున షాద్నగర్ నియోజకవర్గం తిమ్మాపూర్ వద్ద బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు డీకే అరుణమ్మకు పుష్పగుచ్చం అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. భారీ బాణసంచా కాల్చి బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీ డీకే అరుణ బీజేపీ నేతలతో కలిసి తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకున్నారు. అనంతరం బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎంపీ డీకే అరుణమ్మను శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు.
అన్న ఒకసారి ఓకే. అన్న ఓకే అన్న. అన్న
భారత్ మాతా కీ జై. డీకే అరుణమ్మ గారి నాయకత్వం.